అల్లూరి ఏజెన్సీలో గర్భిణీల సైతం కాపాడేందుకు ప్రత్యేకంగా విధులు నిర్వహిస్తున్న ఆశా కార్యకర్తలకు డోలిమోతల కష్టాలు తప్పడం లేదు. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం లక్కవరపేట పంచాయతీ పరిధిలో ఉన్న పోతురాజు గుమ్మాలకు చెందిన నిండు గర్భిణి ఆశా కార్యకర్త గెమ్మెలి కుస్సేకు బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో గ్రామానికి సరైన రహదారి లేని కారణంగా అంబులెన్సు గ్రామానికి చేరుకోలేకపోయింది. దీంతో స్థానికులు, కుటుంబీకులు చేసేది లేక ఓ కర్రకి గుడ్డను కట్టి డోలీగా కట్టి అందులో గర్భిణి ఆశా కార్యకర్త గర్భిణి కుస్సేను ఆ డోలీలో మోసుకుంటూ పోతురాజు గుమ్మాల నుండి గరికబంద వరకు సుమారుగా మూడు కిలోమీటర్ల దూరం మోసుకుని వచ్చి అక్కడి నుంచి వన్ జీరో ఎయిట్ సహాయంతో చింతపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటనపై స్థానికులు తమ సమస్యను వివరిస్తూ ఆ వీడియోని తీసి పాడేరు మీడియాకి గురువారం ఉదయం ఆరు గంటల సమయంలో వాట్సాప్ ద్వారా చేరవేశారు. తమ గ్రామ సమస్యను అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు గుర్తించి సమస్య పరిష్కరించాలని, స్వాతంత్రం సిద్ధించి సుమారుగా డెబ్బై ఐదేళ్లు దాటి పోతున్నా ఇప్పటికీ మా పరిస్థితి ఇలానే ఉందంటూ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఆ వీడియోని మీడియాకు చేరవేశారు.
మండలం లక్కవరపేట పంచాయతీ పోతురాజు గుమ్మల గ్రామము. ప్రజా ప్రజలు ప్రజా నాయకులు, ప్రభుత్వాలు నిర్లక్ష్యం వల్ల మాకు రోడ్డు సౌకర్యం లేక మా గిరిజనులకు తప్పని డోలి మూతలండి. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఏ సౌకర్యం కల్పించట్లేదు. అందువల్ల ప్రతి డెలివరీ కేసుకు డోలి మూత అనేది మాకు అదే నిర్లక్ష్యంగా ఉండిపోయింది. అలాగే ఇప్పుడు తీసుకెళ్తున్న డోలి మూతలో మన ఆశా వర్కర్ ఉందండి. ఇప్పుడు ఆశా వర్కర్కి అదే గతించే మరి మిగతా వాళ్ళకి ఇంకెలాగ ఉంటుందండి. దానికి కూడా ప్రభుత్వాలు గుర్తించాలా. అయితే మనకు గిరిజనులకు తప్పని డోలి మూత కష్టాలు. ఏ ప్రభుత్వం వచ్చినా, ప్రభుత్వాలు మారినా మాకైతే గుర్తింపు అనేది లేదండి. దానికి తగ్గట్టు మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దానికి ప్రభుత్వం గుర్తించాలి.